వందనాలు. వాగ్దాన ఫలము అనే ఈ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తూ ఉన్నాను. దేవుని యొక్క గ్రంథములోంచి మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయము పదవ వచనాన్ని ఈ దినము ధ్యానం చేసుకుందాం. యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురు. దేవుని యొక్క లేఖనంతో దేవుడు మనతో మాట్లాడునుగాక. నా ప్రియమైన స్నేహితుడా, మనము దేవుణ్ణి వెతికితే దేవుడు సంతోషాన్ని ఇస్తాడు. దేవుణ్ణి వెతికినప్పుడు, ఆ ప్రభువును వెతికినప్పుడు మనకు సంతోషము లభిస్తుంది అని ప్రభువు వారు సెలవిస్తూ ఉన్నారు. ఆయన లేఖనం అంటూ ఉంది, నేటి ప్రపంచంలో మనిషి దేవుణ్ణి వెతికే విధంగా లేడు. ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద తన సొంత వానితోటి తెలుసుకును. అయితే నా ప్రజలు నన్ను వెతకడం లేదు, లెక్కలేనన్ని సార్లు నన్ను మరిచిపోతున్నారు అని దేవుని యొక్క లేఖనంలో మనం చూస్తూ ఉంటాం. నేటి ప్రపంచంలో మనిషి ఎక్కడెక్కడో వెతుకుచూ ఉన్నాడు ఆనందం కోసం, ఎక్కడెక్కడో తిరుగుచూ ఉన్నాడు సంతోషాన్ని పొందుకోవడం కోసము. ఎంతో ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నాడు, ఎంతో సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నాడు. కానీ అతడు నిజమైనటువంటి సంతోషాన్ని పొందుకోలేకపోతూ ఉన్నాడు. కేవలము దేవుని సన్నిధిలో మాత్రమే సంతోషము లభిస్తుంది, ఆయనను వెతకడంలో మాత్రమే నిజమైనటువంటి ఆనందం లభిస్తుందని ఆయన గ్రంథము సెలవిస్తూ ఉంది. ఆయన భక్తులు సాక్ష్యమిస్తూ ఉన్నారు. నీవు నేను ఆయనను వెతికే బిడ్డలుగా ఉందాం, అప్పుడు నిజమైన సంతోషము మనకు లభిస్తుంది. ఒక కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చి అంటాడు, నీ దగ్గర నాకు సంతోషం లేదు, నేను లోకములో సంతోషాన్ని వెతుక్కుంటాను, వేరే ప్రాంతంలో సంతోషాన్ని వెతుక్కుంటాను, నా స్నేహితుల దగ్గర సంతోషాన్ని వెతుక్కుంటానని చెప్పి తండ్రి మీద తిరుగుబాటు చేసి తన ఆస్తంతా తీసుకుని అమ్ముకుని ఆ ధనముతో వెళ్ళిపోయాడు. చివరికి అన్యాయం అయిపోతాడు. ధనమంతా వ్యర్థమైపోయింది. స్నేహితులందరూ విడిచిపెట్టారు. ఆకలి వేస్తూ ఉంది, ఆహారం లేదు. దాహం వేస్తూ ఉంది, నీళ్ళు ఇచ్చేవారు లేరు. బాధతో తూలుతూ ఉన్నాడు. ధైర్యపరిచేవారు కానీ ఆదరించేవారు కానీ ఎవరూ లేరు. ప్రియమైన స్నేహితుడా, నీవు నేను మన పరమ తండ్రిని కాదని మనం ఎక్కడెక్కడ తిరిగినా ఇదే స్థితి ఉంటుంది. ఆయన దగ్గర ఉంటేనే మనకు క్షేమము, ఆయన దగ్గర ఉంటే మనకు నిజమైన ఆహారము, ఆయన దగ్గర ఉంటేనే నిజమైన సంతోషము లభిస్తుందని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. ఈ విషయాన్ని గమనించినటువంటి జక్కయ్య ఒకరోజు పరిగెత్తుకుంటూ వచ్చి జనములో లోకమును వెతుకుతూ ఉంటాడు. యేసుక్రీస్తు ఎవరు అని చూడడానికి వచ్చాడు. అతడు ఒక చెట్టు ఎక్కి యేసు ప్రభును చూడడానికి ప్రయత్నం చేస్తే ఆయన వెతుకుతూ ఉంటే యేసు ప్రభు అక్కడికి వచ్చి జక్కయ్యను కూడా వెతికాడు. జక్కయ్య త్వరగా రా అనగానే అందరూ ఆశ్చర్యపోయారు. ప్రియమైన దేవుని బిడ్డ, అతని గురించి దేవుడు అంటున్నటువంటి మాట పంతొమ్మిదో అధ్యాయంలో ఒక సువార్త తొమ్మిదో వచనంలో, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అంటున్నాడు. నీ నా జీవితాల్లో దేవుడు మనల్ని గురించి ఒక మంచి సాక్ష్యం చెప్పాలంటే నీవు ఆయనను వెతికే బిడ్డగా ఉండాలి.
అబ్రహాము కుమారుడు అని ఎందుకు అంటున్నాడంటే, అబ్రహాము దేవుణ్ణి నమ్మినటువంటి వ్యక్తి, అబ్రహాము దేవుణ్ణి వెతికినటువంటి వ్యక్తి, అబ్రహాము విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి. ఇతడు కూడా ఆ యొక్క గుణాలను కలిగి దేవుణ్ణి వెతికాడు కనుక అతనిని అబ్రహాము కుమారుడు అని పిలుస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు నేను ఇటువంటి గుణాలను కలిగి దేవుణ్ణి వెతకాలి. అప్పుడు దేవుడు మనకు దొరుకుతాడు, నిజమైన ఆనందాన్ని మనకిస్తాడు, ఆయన ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. అటువంటి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించి దేవుణ్ణి వెతికే బిడ్డలుగా దేవుడు మనల్ని ఉంచునుగాక. ఆమేన్.